తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనం అండి. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము, వారు వాస్తవమైన జీవమును సంపాదించుకుని నిమిత్తము రాబో కాలము, ఒక రాబోయే కాలం ఉంది, ఒక రాబోతున్న కాలం ఉంది. ఈ బ్రతుకు తర్వాత ఒక రాబోయే కాలం ఉంది. ఈ బ్రతుకు మట్టికి పరిమితం కాదు. ఈ బ్రతుకు తర్వాత ఒక మహోన్నతమైన జీవితం రాబోతుంది. ఆ రాబో కాలమునకు ఈ చిన్న జీవితంలో, ఈ చిన్న ఆవిరి వంటి జీవితంలో, ఈ చిన్న బ్రతుకులో, ఈ భూమి మీద బ్రతుకులో ఆ మహా భవిష్యత్తు కొరకు మంచి పునాది, మంచి పునాది మన కోసం లేదా తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారుగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. ప్రేమైన దేవుని వారలారా, మనం సంపాదించుకోవాల్సింది ఏదో ఒక పట్టణానికి వెళ్ళి ఏదో సాధించాలి, ఏదో వెనుకకేసుకోవాలన్న ఆలోచన కాదండి దేవుడిది. నీ జీవితం చాలా చిన్నది నాన్న. ఈ చిన్నదైన జీవితంలో ఒక రాబోయే జీవితాన్ని, ఒక రాబోయే జీవితానికి మంచి పునాది ఈ బ్రతుకులోనే, ఈ జీవితంలోనే, ఈ చిన్న ఆవిరి లాంటి జీవితంలోనే పునాది వేసుకోవాలి. ఆయుష్ ఉండంగానే దేవుని మాటల చేత బ్రతుకును కట్టుకోవాలి. ఈ బ్రతుకు కాలంలోనే యేసుక్రీస్తును చేరుకోవాలి. ఈ బ్రతుకు కాలము, ఈ కాలం మనకున్నంగానే, ఈ కాలంలో ఈ బ్రతుకులో ఉండంగానే యేసుక్రీస్తును మనం చేరుకొని ఈ జీవిత కాలంలో దేవుని మాటలతో మన బ్రతుకును నింపుకొని పండించుకొని ఆ మహాబ్రతుకును సంపాదించుకోవాలి. ఆ రాబోయే ఆ భవిష్యత్తుకు మంచి పునాది మన బ్రతుకులో పడాలి, వేసుకోవాలన్నది దేవుడి అద్భుతమైన ప్రణాళికే ఈ చిన్న జీవితాన్ని మనకిచ్చాడండి. ఈ చిన్న జీవితం యొక్క పరమార్థం అది. ప్రియమైన దేవుని వారలారా, ఏదో సాధించాలి, ఏదో అనుభవించాలి, ఏదో అందుకోవాలి, ఏదో చేసేసేయాలన్న ఆలోచనలతో ఈ బ్రతుకును, ఈ జీవితాన్ని మనకు ఇవ్వలేదండి దేవుడు.